హలో గైస్, నా పేరు Arjun and welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఎలా ఉన్నారని చెప్పి కామెంట్లో చెప్పేసేయండి. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో ఏంటంటే, ఒక మతం మారిన గొర్రె pastor Ravindranath, B J P spokesperson Bhargavi Kalyani గారు Gravity గురించి వేదాల్లో ఉంది అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈడికేంటో నొప్పి వచ్చినట్టు దాన్ని పిసుక్కుంటూ వేదాల్లో ఉందా అని చెప్పి ఒక షార్ట్ చేసి ఒక వీడియో చేసి పెట్టాడు. ఆ వీడియో మనం చూద్దాం, దానికి కౌంటర్ ఇద్దాం ఒకసారి. వేదాల్లో ఉందనే కౌంటర్ ఇద్దాం వీడికి, ఈ బోకు నా కొడుక్కి వేదాల్లో ఉందనే ఒక కౌంటర్ ఇద్దాము. లైక్ చేయండి, లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పరా బోకు, ఏం చెప్పావా?
న్యూటన్ Gravity కనిపెట్టారు అని అంటే మన పిల్లలు దాన్ని బట్టి కొట్టి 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 సంవత్సరం కొట్టి కొట్టి మళ్ళీ పేపర్లో కాపీ కొట్టి మరి రాసొస్తారు.
గ్రావిటేషన్ గురించి ఋగ్వేదంలో మొదటి శ్లోకం అదే ఉంది. మరి భూ ఆకర్షణ శక్తి గురించి వేదాల్లోనే రాశారు. తర్వాత తర్వాత న్యూటనే ఒప్పుకున్నాడు.
ఋగ్వేదము మొదటి శ్లోకంలో Gravity గురించి రాయబడి ఉందా? అసలు ఏం రాయబడి ఉందో చూద్దామా? అగ్నిం పురోహితం యజ్ఞస్య దేవామృతజ్ఞం హోతారాం రత్న దాతామమ్మ. దీని యొక్క తాత్పర్యము మానవుడికి దేవుళ్ళకి మధ్యవర్తిగా అగ్నిదేవుడు ఉన్నాడు. ఈయన ఒక పురోహితుడు వంటి వాడు. ఇలాంటి అగ్నిదేవుణ్ణి స్తుతించమని కోరుతూ ఒక ప్రార్థన చేత ఋగ్వేదము మొదటి శ్లోకము ప్రారంభమవుతూ ఉంది. వేదాల్లో సైన్స్ ఉందంటారు, వేదాలు సైన్స్ కంటే గొప్పదంటారు, న్యూటన్ Gravity వేదాల నుంచే కనుగొన్నాడు అని అంటారు, సనాతన ధర్మం లక్షల ఏళ్ల నాటిది అంటారు. కానీ అడిగితే ఒక్క ప్రూఫ్ కూడా వీరు చూపించలేరు. నువ్వు వింటూ ఉంటే ఇలాంటి డబ్బా మాటలు ఎన్నైనా చెప్పేవారు పుట్టుకొస్తూనే ఉంటారు. ఏ
అమ్మ బాబు, అమ్మ బాబోయ్, వీడు రవీంద్రనాథ్ కూడా బాగా రెచ్చిపోయాడుగా. ఏం చేద్దాం వీడికి? వేదాల నుంచి దెబ్బ కొడదామా? చూడండి అయ్యా, మంత్రం ఋగ్వేదం ఆరో సర్ ఆరో సూక్తం ఐదో మంత్రం. దాని తాత్పర్యం, ఓ దేవా, ఈ సూర్యుడిని నువ్వే సృష్టించావు, నీకు అనంతమైన శక్తి ఉంది, నీవు సూర్యుడిని మరియు ఇతర గోళాలను నిలబెట్టుకుంటున్నావు మరియు నీ ఆకర్షణ శక్తి ద్వారా వాటిని స్థిరంగా ఉంచుతున్నావు. ఏం చెప్పారండి? సూర్యుడిని అంద సూర్యుడు కూడా కాదు, Gravity ఉంది. మన మన దేవుళ్ళకి అంటే కాస్మిక్ ఎనర్జీ అంటారు కదా, మన శ్రీ మహావిష్ణువుకే ఉంది గ్రా ఫోర్సు. ఆ పవర్ ఎవరికి ఉంటుంది?
ఇది అయిపోయిందా? రెండో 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 రెఫరెన్స్ కూడా చూడండి. వీటిని ఇప్పుడల్లా వదిలేటకూడదు, మొత్తం తుక్కు తుక్కు కొట్టి పక్కన పెడదాం. మళ్ళీ ఋగ్వేదం ఒకటో మండలం ముప్పై ఐదో సూక్తం తొమ్మిదో మంత్రం. సూర్యుడు తన కక్షలో కదులుతాడు, కానీ భూమి మరియు ఇతర గోళ గోళాల వస్తువులను ఒకదానితో ఒకటి ఢీ కొను కొనకుండా ఆకర్షణ శక్తి ద్వారా పట్టుకుంటాడు. ఏమైందిరా? నీ ఎర్లీ సైన్స్ ఏం చెప్తుంది? సూర్యుడు కనుక తిరగడం ఆగిపోతే భూమి మొత్తం ప్లానెట్స్ అన్నీ ఆ లొకేషన్ మారిపోయి ఒకదానికొకటి గుద్దుకొని చచ్చిపోయే ప్రమాదం ఉందని చెప్పి చెప్తున్నాయి. ఋగ్వేదంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఎప్పుడో చెప్పాడు, ఎప్పుడో చెప్పారు మా సైంటిస్టులు. బోకునాయాల నీకు ఇంకో ఇది కాదురా, ఇంకొకటి కూడా ఉంది, ఇంకో మంత్రం కూడా ఉంది. నిన్ను ఇప్పుడే వదిలేస్తాను అనుకుంటున్నా, చూడు మళ్ళీ. ఋగ్వేదం ఒకటో మండలం నూట అరవై నాలుగో సూక్తం పదమూడో మంత్రం. సూర్యుడు తన కక్షలోనే కదులుతున్నాడు, అది కూడా కదులుతుంది. అది కూడా అంటే సూర్యుడు కూడా. భూమి మరియు ఇతర వస్తువులను సూర్యుని చుట్టూ తిరుగుతున్న శక్తికి కారణంగా సూర్యుడు ఇతర భూములు ఇతర ప్లానెట్స్ని కూడా భూగో గ్రహాలను కూడా తన చుట్టూ తిప్పుకుంటున్నాడు. ఎందుకంటే తనకున్న శక్తి వల్ల. శక్తి అంటే Gravity. కథం అయిపోయింది. నీ బతుకెంత నువ్వెంత, నువ్వు వేదాల గురించి మాట్లాడుతున్నావు అంటరా బేవర్స్ నాయాలా. ఒక వేదం తెలియదు, ఒక పురాణం తెలియదు, ఒక ఇతిహాసం తెలియదు. సూట్ వేసుకొని ఆ మైక్ పెట్టుకొని బైబుల్ కంటే గొప్పది లేదని చెప్పి చెప్తావు. ఒరే ఇవన్నీ ఎప్పుడో అయిపోయినాయి రా. సైంటిస్టులు మా మా సైంటిస్టులు ఎప్పుడో చేసేసారు ఈ ఎక్స్పెరిమెంట్లన్నీ. ఇప్పుడు మళ్ళీ మీ వాళ్ళు చేస్తున్నారేమో. మీ మీ ఆత్మీయ తల్లిదండ్రులు ఉంటారు కదా తెల్లోళ్ళు, వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారేమో వీటి గురించి. మా వాళ్ళు ఎప్పుడో అయిపోయినాయి, థీరీలు కూడా కనిపెట్టేశారు. ఈ ఎక్స్పెరిమెంట్లన్నీ జరిగిపోయి థీరీలు కూడా రాసేశారు. బోకునాయాల నువ్వు మతం మారిన గొర్రెవి, నువ్వు వేదాల గురించి మాట్లాడుతున్నావు. ఇంకొకటి యజుర్వేదం ముప్పై మూడు నలభై మూడు ముప్పై మూడో అదే ముప్పై మూడవ శ్లోకం నలభై మూడవ అది.
యజుర్వేదం ముప్పై మూడు నలభై మూడు. సూర్యుడు సూర్యుడు అంతరిక్షంలో తన సొంత కక్షలో కదులుతాడు. భూమి వంటి మర్త్య శరీరాలను ఆకర్షణ శక్తి ద్వారా తనతో పాటు తీసుకెళ్తాడు. కథం అయిపోయింది. నువ్వు ఒకటి అడిగావు, నేనేం చూపించాను? ఋగ్వేదం యజుర్వేదంలో నాలుగు రిఫరెన్సులు చూపించా, అయిపోయింది. యాదవైంది ఎవడు? నువ్వు, నీ బైబుల్, నీ యేసు. ఈసారి ఏం చేస్తావంటే వీడియో స్టార్ట్ చేసేటప్పుడు నా బ్రెయిన్ని తీసి యేసు గోచిలో పెట్టొచ్చాను అని చెప్పి స్టార్ట్ చేయి. అర్థమైందా? అంటే భార్గవి కళ్యాణి గారిని ప్రశ్నించే అంత లెవెల్ ఉందంటారా నీకు? నువ్వెంత, నీ బతుకెంత, నీ బైబుల్ బతుకెంత, దాని లెవెల్ ఎంత? ఏందో అన్నీ మా వాళ్ళే కనిపెట్టారు, ఇంగ్లీష్ వాళ్ళు కనిపెట్టారు, ఇంగ్లీష్ వాళ్ళు కనిపెట్టారు, బైబుల్ కనిపె తొక్క కనిపెట్టింది బైబుల్. బోకునాయాల ఏంది న్యూటన్ కనిపెట్టాడు గ్రావిటీ గురించి, న్యూటన్ కనిపెట్టాడు అంటారు బోకునాయాల. ఇంకొకటి ఇంకొక స్క్రీన్ పెడతాను చూడండి, చూడు. Gravity was constitutionally discovered in India by ancient mathematician and astronomer well before Isaac Newton, specifically Bhaskaracharya in twelfth century, about five hundred years before Newton. Started principle of gravity in his works like uh, Leelavati and Surya Siddhanta. వాహ్, అయిపోయింది మీ బైబులు. నువ్వు నీ ఐజాక్ న్యూటను వెళ్ళి డ్రైనేజ్లో దూకండి చెప్పేశాడు క్లారిటీగా ట్వెల్త్ సెంచరీలో. అంటే ఐన్స్టైన్ న్యూటన్ పుట్టక ముందే ఐదు వందల సంవత్సరాల క్రితమే దీని గురించి ఎక్స్పెరిమెంట్లు చేసి భాస్కరాచార్య రెండు బుక్కులు రాశాడని చెప్పి చెప్పారు. లీలావతి అండ్ సూర్య సిద్ధాంతం అని రెండు పుస్తకాలు రాశాడు రా. సరే, ఇంకా నమ్మవు కదా, ఇంకా ముందుకెళ్దాం. Early in the seventh century, Indian astronomer Brahmagupta also spoke of gravity as an attractive force. These the ideas of gravity was known and exposed in India. అయిపోయింది. అంటే సెవెంత్ సెంచరీ, ట్వెల్త్ సెంచరీ కంటే ముందే సెవెంత్ సెంచరీ ఎవరు బ్రహ్మగుప్త అనే అతను ఇంకా ముందే చెప్పాడు గ్రావిటీ ఉంది అని చెప్పి.
మరి న్యూటన్ ఏం చేశాడయ్యా అంటే, Newton is credited with formula laws and mathematical formulas of gravity. అంటే ఇక్కడి నుంచి దొబ్బేసి మీ దాంట్లో రాశాడు, మీ ఏసు క్రెడిట్లో వేసాడు, అయిపోయింది కథం. నీ నీ గ్రావిటీ ఎక్కడ పెట్టా కనిపెట్టారు? ఐజాక్ న్యూటన్ ఎక్కడ కనిపెట్టాడు గ్రావిటీని? మా దరిద్రం ఏంటంటే మా వేదాలు కానీ పురాణాలు కానీ ఇలాంటి వారిని కానీ భాస్కరాచార్యులు అంటే కానీ బా బ్రహ్మగుప్త వారు అంటే వీళ్ళందరూ వెలుగులోకి రాకుండా మీ ఇండియా మీ ఆత్మీయ బ్రిటిష్ సోదరులు తొక్కేశారు. మా దరిద్రం అది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా బోగునాయాల? ఆల్రెడీ ఇవి ఎక్స్పెరిమెంట్లన్నీ చేసేసి బా పెట్టేశారురా మాకు బేవర్స్. ఇంకెందుకు మాట్లాడతావు నువ్వు? ఇప్పుడు నువ్వేంటంటే భార్గవి కళ్యాణి గారికి సారీ చెప్పాలి, మీరు చెప్పింది కరెక్టే అమ్మా, ఉన్నాయి వేదాల్లో అని చెప్పి చెప్పు, నా మా బైబుల్లో లేదు అని చెప్పి నీ తల తీసి గో ఏసు గో ఏసు గడి గోచులో పెట్టుకొని ఫసక్. అర్థమైందా? చూశారు కదా ప్రజలారా, ఈ దొంగ నా కొడుకు పాస్టర్లు ఏంటంటే మన చరిత్రని మన దీన్ని నాశనం చేసేసి మొత్తం వాళ్ళే కనిపెట్టారు, ప్రపంచం మొత్తం వాళ్ళ వాళ్ళ పరికరాలే ఉన్నాయి అని చెప్పి అనుకుంటారు, వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్లే ఉంటాయి అనుకుంటారు. కాదు, మనం కూడా చాలా ఇవి ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయన్నీ ఆల్రెడీ మన వాళ్ళు ఎప్పుడో ఎక్స్పెరిమెంట్లు చేసేసి ఒక థీరీగా రాసి పెట్టేశారు. ఈ దొంగ నా కొడుకులు వచ్చిన తర్వాత వీటిలన్నిటిని పాడు చేసి వాళ్ళు రాసుకున్నట్టు చెప్పుకున్నారు అంతే తప్పితే మన సైన్స్ అందరికంటే అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంది. సనాతన ధర్మంలో సైన్స్ అనేది చాలా అడ్వాన్స్డ్ లెవెల్ అసలుకి. ఈ నా కొడుకులు ఎవరు సరిపోరు. చూశారు కదా, ఐజాక్ న్యూటన్ కంటే ముందు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ట్వెల్త్ సెంచరీలో భాస్కరాచార్యులు గారు ఆల్రెడీ రెండు పుస్తకాలు రాశారు. ఆయన కంటే ముందు సెవెంత్ సెంచరీలో బ్రహ్మగుప్త అనే అతను ఆల్రెడీ ఇలా గ్రావిటీ ఉందని చెప్పి చెప్పారు. అప్పటికి ఈ బైబుల్ కూడా పొట్ల ఈ నా కొడుకు మాట్లాడుతున్నాడు. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో నీట్గా కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా కొట్టేయండి. కామెంట్స్ చేస్తే నేను ఈ ఇవి అన్నీ చాలా కష్టపడి సోర్స్ చేసి వేదాల్లో కొన్ని తీసుకొని రెఫరెన్స్లు ఇవన్నీ బాగా సోర్స్ చేసి కని అంటే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ సోర్సింగ్కి చాలా టైం పట్టింది కాబట్టి నా కష్టానికి ఒక లైక్ ఒక కామెంట్ అంతే. రీచ్ అయిన వాళ్ళందరూ ఒక లైక్ ఒక కామెంట్ పెట్టండి చాలు, అంతే, ఇంకేం లేదు. ఈ వీడియో ఇంతే గాయస్, బాయ్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.